Welcome to my channel. ఒక దేశభక్తి గేయాన్ని ఆలపించుదాం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగ జాతి గౌరవం. జలియన్ వాలాబాగ్ దురంతపు నెత్తుటి దారలు హత్తుకొని, ఉరికాల ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, మృతవీరుల గాథలు తెలుసుకొని ఒరిగిన కాలం, పోరాడిన కాలం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తలుచుకొని, స్వాతంత్రం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, పోరాట ఫలం స్వాతంత్ర ఫలం కలకాలం కాపాడుకొని, కడు గర్వంగా కొనియాడుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగురేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తియని, గుండెకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగము తెగువగని, చీకటి గుండెల బాకై వెరిసిన గరిమెళ్లను గుర్తుంచుకొని, మన తెలుగు తేజమును నింపుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణమని జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ హే జయ జయ హే జననీయని జయగీతమ్ములు పాడుకొని, పావన చరితం పరిమళ భరతం అఖండ భారత ఖండమని, అది అక్షయ అమృత భాండమని, అఖండ భారత ఖండమని, అది అక్షయ అమృత భాండమని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.